Welcome to Kanuka T V. Suryanagar పథకాన్ని సద్వినియోగం చేసుకోండి: ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు. ప్రధానమంత్రి సూర్యనగర్ పథకం ద్వారా ప్రతి ఇంటికి విద్యుత్ స్వావలంబన సాధ్యమని తిరుపతి ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. ఈ పథకాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. శనివారం స్థానిక ఏపీ ఎస్పీడీసీఎల్ఈ ఏపీ ఎస్పీడీసీఎల్ ఎస్సీ కార్యాలయంలో అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఒక సంవత్సరంలో శాతానికి నూరు పాళ్లు కనెక్షన్లు పూర్తి చేసేలా కృషి చేయాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన ఎస్సీ చంద్రశేఖరరావును మార్గదర్శకాలు అందజేశారు. ప్రతి ఇంటి పైకప్పు సౌర ప్యానెళ్లు ఏర్పాటు చేస్తే విద్యుత్తు బిల్లులు తగ్గటమే కాకుండా పర్యావరణ పరిరక్షణకి కూడా దోహదం అవుతుందని చెప్పారు. ప్రజల్లో అవగాహన పెంచేలా విస్తృత ప్రచారం చేయాలని అధికారులు, ప్రజాప్రతినిధులు ఆదేశించారు. సమావేశంలో డివిజనల్ ఇంజనీర్లు, ఏఈలు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ముప్పై సంవత్సరాలు
Thirty years
first ten years వచ్చి నైంటీ పర్సెంట్ పర్ఫార్మెన్స్ ఉంది.
అంటే వితౌట్ ఎనీ రిపేర్స్
రిపేర్స్ అనేది చిన్న చిన్న మేము వస్తూ ఉంటాం సార్.
అది ఎవరు చేస్తారు?
అది మనం మనమే చేస్తాం.
థర్టీ ఇయర్స్ వరకు మీరు ఎంతవరకు guarantee?
సోలార్, అవును sir. Five years guarantee, maintenance guarantee.
Year guarantee maintenance.
Five years తర్వాత chargeable
మళ్ళా five to twenty five above five years
charges charges మేమే చేస్తాం
charges అది మీరే చేస్తారు. ఏ ఎంత అప్రాక్సిమేట్గా ఏం చార్జెస్ ఎంత పడచ్చు మెయింటెనెన్స్?
సార్. ఇప్పుడైతే ఒక విజిట్కి త్రీ హండ్రెడ్ అలా తీసుకుంటాం.
ఇయర్లీ ఎంత పడచ్చు?
ఇయర్లీ అయితే మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ అలా పదహైదు వందలు.
ఒక ఫైవ్ టైమ్స్ విజిట్ చేసినా కూడా ఒక పదిహేను రూపాయలు మ్యాక్సిమం. ఇది ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత సార్.
ఏఎంసీ అంటారు.
ఫైవ్ ఇయర్స్ తర్వాత పర్ మంత్ పర్
ఫైవ్ ఇయర్స్ తర్వాత
ముప్పై సంవత్సరాలు
thirty years
first ten years వచ్చి నైంటీ పర్సెంట్ పర్ఫార్మెన్స్ ఉంది.
అంటే వితౌట్ ఎనీ రిపేర్స్
రిపేర్స్ అనేది చిన్న చిన్న మేము వస్తూ ఉంటాం సార్.
అది ఎవరు చేస్తారు?
అది మనం మనమే చేస్తాం.
థర్టీ ఇయర్స్ వరకు మీరు ఎంతవరకు guarantee?
సోలార్, అవును sir. Five years guarantee. ఈ దీనికి వచ్చి ముప్పై సంవత్సరాలు గ్యారంటీ ఉంటుంది
ఇది టూ కిలోవాట్స్ టోటల్ కాస్ట్ ఎంత అవుతుంది?
సార్. లక్ష నలభై వేలు,
త్రీ కిలోవాట్స్ రెండు లక్షల పదివేలు.
రెండు లక్షల పదివేలు.
జిఎస్టీ తగ్గిన
ఇది తగ్గినాక రెండు లక్షలకి వస్తుంది సార్.
జిఎస్టీ తగ్గాక ఒక పదివేలు తగ్గుతుంది,
రెండు లక్షలు.
రెండు లక్షలకి వస్తుంది.
రెండు లక్షలు.
ఇది ఇది two kilowatts
two kilos అరవై అరవై మూడు వేలు subsidy
initial deposit two kilowatts house owner ఎంత కట్టాలో three kilowatts
sir.
Three kilo watt కదా సార్, ఆఫ్టర్ సబ్సిడీ ఎనభై వేల రూపాయలు
house owner house owners
house hold ఎనభై వేల రూపాయలు వచ్చి మనకు ఉంది సార్. ఇది two kilo watt sir. Three kilo watt వచ్చి ఒక లక్ష ఇరవై వేలు సార్.
లక్ష మూడు
లక్ష ఇరవై వేలు
దీంట్లో బ్యాంక్ బ్యాంక్
సబ్సిడీ బాగుంది సార్. ఆ, ఇదంతా కూడా బ్యాంక్ లోన్ తీసుకుంటాం సార్.
సార్. ఫర్ ఎగ్జాంపుల్ సార్, రెండు లక్షల పదివేలు
ఇది
ఇన్వెస్ట్మెంట్ ఎంత ఇన్వెస్ట్ చేయాలి ఎంత?
సార్ ఇన్వెస్ట్మెంట్ అయితే మనకి జీరో ఇన్వెస్ట్మెంట్ సార్. మొత్తం బ్యాంక్ నుంచి త్రీ కానీ టూ కిలో వాట్ కానీ zero investment sir.
Three kilo three kilo watts కానీ two three kilo watts కానీ టూ కిలో వాట్స్ కానీ హౌస్ ఓనర్ ఏమి ఒక్క రూపాయి.
రూపాయి కట్టాల్సిన అవసరం లేదు.
ఇంతకుముందు పదివేలు కట్టాలి కదా.
ఇంతకుముందు ఉండేది సార్, అప్పుడు జిఎస్టీ అప్పుడు ఉన్నప్పుడు. ఇప్పుడు తగ్గిపోయింది కాబట్టి రూపాయి కట్టాల్సిన అవసరం లేదు సార్. అది టూ కిలో వాట్ కానీ త్రీ కిలో వాట్ కానీ కస్టమర్ ఇన్వెస్ట్మెంట్ అవసరం లేదు. వాళ్ళు కరెంట్ బిల్లు కట్టేది బ్యాంక్ ఈఎంఐ రూపంలో ఐదు సంవత్సరాలు కట్టుకున్నామంటే ఫ్రీ అయిపోతుంది.
రెండు లక్షలు కదా, లక్ష ఎనభై తొమ్మిది వేలు లోన్ వస్తుంది సార్. పదకొండు వేల రూపాయలు కన్సూమర్ పే పే చేస్తారు. పదకొండు వేల రూపాయలు పే చేస్తారు.
దాని సబ్సిడీ వచ్చినా మనం తీసుకోవచ్చు.
ఫైవ్ ఇయర్స్ లోన్ తీర్పుకోవాలి.
తీరిపోతుంది.
తీరిపోతుంది, సరిపోతుంది.
సబ్సిడీ అమౌంట్ దానికి పడిపోతుంది. వెనకాల సోలార్ కూడా
సార్, కొద్దిగా వీ షేప్లో నిలబడండి సార్.
కనిపిస్తుంది.
సార్, కొద్దిగా వెనక రావాలి, వెనక్కి రావాలా?
చాలు, చాలు. కొంచెం.
రే, ఎన్ని షేప్ తీస్తావురా?